హాయ్ అండి, ఈరోజు మనం తయారు చేసుకోబోతున్న రెసిపీ బాదుషా. ఈ దీపావళికి మీరు ఏదైనా స్వీట్ చేయాలనుకుంటే ఈ బాదుషాని ఒకసారి ట్రై చేయండి. అచ్చం స్వీట్ షాపుల్లో లాగా జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా దీన్ని తయారు చేయడం కోసం కావలసినవి మైదా, షుగర్, నెయ్యి, ఇలైచీ, లెమన్, సాల్ట్, బేకింగ్ పౌడర్, అలాగే బేకింగ్ సోడా. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు మైదా వేసుకోవాలి. దీనిలో చిటికెడు ఉప్పు, పావు స్పూన్ బేకింగ్ పౌడర్, చిటికెడు బేకింగ్ సోడా, అలాగే రెండు స్పూన్ల నెయ్యి కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఈ పిండి అనేది ఇలా గట్టిగా పట్టుకుంటే ముద్దలాగా అవ్వాలి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని సాఫ్ట్గా ఇలా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఒక మూత పెట్టుకొని పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని పాకం కోసం ఒక cup sugar, half cup water వేసుకోవాలి. మనం ఇక్కడ ఒక కప్పు మైదాకి ఒక కప్పు షుగర్ వేసుకుంటున్నాము. ఈ షుగర్ అంతా కూడా బాగా కరిగిన తర్వాత యాలకుల పొడి వేసుకోవాలి. మనకి పాకం అనేది ఇలా రెండు వేళ్ళ మధ్యలో పెట్టుకుంటే స్టిక్కీగా అవుతుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని లెమన్ జ్యూస్ కూడా కొంచెం వేసుకోవాలి. లెమన్ జ్యూస్ వేయటం వలన మనకి పాకం అనేది గట్టి పడకుండా ఉంటుంది. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఇలా ప్రెస్ చేస్తూ ఒక రెండు ఒక్క నిమిషం పాటు కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని రోల్ లాగా చేసుకొని నైఫ్ తోటి ఈక్వల్గా పీసెస్ చేసుకోవాలి. ఇలా ఈక్వల్గా పీసెస్ చేయడం వలన మనకి బాదుషా అనేవి అన్నీ ఒకే సైజులో వస్తాయి. ఇలా వేళ్ళతో ప్రెస్ చేస్తూ మధ్యలో హోల్డ్ చేసుకొని బాదుషా షేప్లో తయారు చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా తయారు చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ లైట్గా వేడైన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ బాదుషాలని ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మనం ఈ ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లోనే చేయాలి. ఇలా లో ఫ్లేమ్లో చేయడం వల్ల మనకి బాదుషా అనేవి లోపల వరకు కుక్ అయ్యి క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు వీటిని రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా కూడా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా అన్నీ కూడా తయారు చేసుకున్న తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పాకంలో ఈ బాదుషాలని వెయ్యాలి. ఈ బాదుషాలు అనేవి వేడిగా ఉన్నప్పుడే పాకంలో వేయాలి. ఇప్పుడు వీటిని రెండు వైపులా ఈ పాకంలో తిప్పుకుంటూ రెండు నిమిషాల పాటు కలుపుకోవాలి. అప్పుడు మనకి పాకం అనేది బాదుషాలను బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ షాప్ స్టైల్ బాదుషా రెడీ అవుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.